Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం వచనాన్ని చదువుకుందాం. జాగ్రత్తగా ఆలకించమనవి.
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదుము.
ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఇక్కడ పరుగు పందెము, దానిలో విజేతలు చక్కగా ఆ యొక్క రేస్ కంప్లీట్ చేసినట్లుగా కూడా మనం చూస్తున్నాం. గొప్ప సాక్షి సమూహం. పురాతన కాలంలో అండి పందెాన్ని ప్రారంభించినప్పుడు చాలా ఆ పందెం ఎలా జరుగుతుందో ఏంటో అనేటువంటి దాన్ని వీక్షించటానికి, చూడటానికి ఇప్పుడున్నటువంటి ఆసక్తిలాగా అప్పుడు కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు ఎక్కువ ఉందేమో. ఆ వీక్షించటానికి ప్రజలందరూ కూడా ఎవరైతే ఆ పరుగు పందెం జరుగుతుందో దాని చుట్టూ ప్లే గ్రౌండ్లో కూర్చున్నట్లుగా వరుసగా కూర్చునే వాళ్ళందరూ కూడా చుట్టూగా కూర్చు కిక్కిరిసిపోయేవాళ్ళు అనమాట. ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో పరుగు పందెం ఏంటంటే మన జీవితం అనేటువంటి పరుగు పందెం అండి. ఇప్పుడు జీవితం అనే పరుగు పందెంలో పరుగెత్తేటువంటి సమయంలో ప్రియులారా, మన జీవితం ఎలా ఉంది అనేటువంటి ఒక సాక్షి సమూహం కూడా ఉంటుంది. ఆ సాక్షి సమూహం గురించి చెప్పబడింది. దీనికి ముందు అధ్యాయంలో అనగా హెబ్రీ 11వ అధ్యాయంలో ఆ పరుగును ముగించిన వారి కొన్ని జీవితాలు కూడా రాయబడింది. అంటే ఆ పరుగు పందెమును ముగించినటువంటి దేవుని కుటుంబంలో ఉన్నటువంటి కొంతమంది జాబితా మనం చూస్తాం. వారు కూడా మనలాంటి వారేనండోయ్, మనలాగే ఆ సమస్యలు ఎదుర్కొన్నారు, క్లిష్ట పరిస్థితులు గుండా ప్రయాణించినటువంటి సామాన్యులండి వాళ్ళు కూడాను. మనలాంటి వారి వాళ్ళు కూడా సామాన్య ప్రజలైనప్పటికీ కూడా వారు తమ విశ్వాసమందు బలపరచబడ్డారు, విజయాన్ని సాధించారు. వారి జీవితాలు చూస్తున్నప్పుడు మనకి ప్రేరణ కదా, మనకు ఉత్సాహం కదా పిల్లరా, ప్రోత్సాహం కదా. ఎలా వాళ్ళు పరుగు పందెం కడముట్టించారు, ఎలా విజేతలు అయ్యారు పిల్లలు. మనం బైబిల్ చదువుతున్నప్పుడు ఇలాంటి సాక్షుల జీవితాల నుంచి మనం నేర్చుకోగలిగిన పాఠాలని వెతకాలి, దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్, అబ్రహాం గురించి మనం ఆలోచన చేసినప్పుడు చూడండి, దేవుడు పిలిచినప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఎన్ని రోజులు ఉండాలి, ఎటువైపు ప్రయాణించాలి, నాకేంటి, ఇలాంటి ఏమి అడగలేదు. అడగకుండా దేవుడు పిలిచాడు, ఇంటిని విడిచాడు, పిలుపుని విడిచుకుని నడుచుకుంటూ వెళ్ళిపోయాడు అంతే. ఎక్కడికి వెళ్తున్నామో తెలియనప్పటికీ కూడా విధేయతను చూపించాడు. ఈ జీవితం అనే పరుగు పందెంలో మనం విధేయత చూపిస్తున్నామా?
అంతేకాదు పిల్లరా, ఇప్పుడు నరుల చెడుతనము భూమి మీద గొప్పదని, వారి హృదయంలోని ఊహంతా కేవలము చెడ్డదని అనేటువంటి ప్రజలు దేవుడు పలికాడే, అలాంటి ప్రజల మధ్య నోవహు జీవించాడు. మరి నోవహు దేవునితో నడిచాడు కదా. మనం ఎలాంటి ప్రజల మధ్య ఉన్నప్పటికీ కూడా మన ప్రయాణం ఆగకూడదు, దేవునితో నడవాలి. నోవహును మాత్రమే కాదు పిల్లరా, ఎలీషాను మనం జ్ఞాపకం చేసుకుంటే మంచి ప్రార్థనాపరుడు కదా. మంచి ప్రార్థనకు ఒక రోల్ మోడల్గా, బెస్ట్ ఎగ్జాంపుల్గా ఎలీషా లేడా? దేవునికి ప్రార్థన చేశాడు అంటే దేవునితో సన్నిహితంగా ఉన్నాడు. ఇలాంటి వాళ్ళ గురించి మనం చదువుకుంటున్నప్పుడు మనకెంత ప్రేరణ ఆలోచించండి. అలాగే న్యూ టెస్ట్మెంట్కి వచ్చినప్పటికీ మరియా దేవుని పాదముల దగ్గర కూర్చుని ఆయన బోధ వినుచుంది. ఆ వినడంలో ఉన్నటువంటి ఆ ప్రాథమిక ఆ సత్యాన్ని, ఆ రహస్యాన్ని మనం చేరుకోవచ్చు. అంటే మాట వింటే ఆ రహస్యం ఏంటో మనకు అర్థమవుతుంది, ఆ మర్మం ఏంటో మనకు బయలుపరచబడుతుంది. అంతే కదా. ఫర్ ఎగ్జాంపుల్ డేవిడ్ గురించి మనం పరిశీలన చేసినప్పుడు దావీదుని కుటుంబం పట్టించుకోలేదు. కుటుంబం విడిచిపెట్టినా, స్నేహితులు విడిచిపెట్టినా దావీదుకి ప్రభుపై ఉన్నటువంటి ఆ నమ్మకం మనం తెలుసుకోవాలి. అలాంటి ఆ ప్రగాఢమైనటువంటి నమ్మకం ద్వారా మనం కూడా ప్రోత్సహించబడచ్చు. లేదు, చాలా గొప్ప స్ట్రగుల్స్ నేను ఎదుర్కొంటున్నాను, నా హృదయం తీరని వేదన చెందుతూ ఉంది, అలాంటి పరిస్థితులు, క్లిష్ట పరిస్థితులు గుండా దుఃఖ సమయాలకి వచ్చినప్పుడు యోబు మనకి గొప్ప ఓదార్పునివ్వడా? ఎందుకు ఇవన్నీ రాయించి పెట్టాడు దేవుడు? గొప్ప ఓదార్పునిస్తాడండి. ఇంకా చెప్పాలంటే చిన్న క్రీస్తు అని పిలిపించుకున్నటువంటి పౌలును చూస్తే దీర్ఘకాల సహనం మనకు నేర్పిస్తాడు. ఎంత తట్టుకుని ఉన్నాడో సహనం. ఆ పందెంలో సహాయం చేయటానికి ఆ సహనం కూడా చాలా అవసరం. ఈ జీవితం అనే పరుగు పందెంలో మనం ఉన్నాం. అనేక మంది సాక్షి సమూహం మనల్ని గమనిస్తూ ఉన్నారు, మన చుట్టూ ఆవరించి ఉన్నారు. మనకి ఓర్పు, ఓపిక ఉన్నాయా? ఇలాంటి భక్తుల జీవితాలను మనం అధ్యయనం చేసినప్పుడు పిల్లరా, ప్రభు అయినటువంటి దేవునిపై వారికి ఉన్న ఎంత విశ్వాసం, ఆ విశ్వాసాన్ని బట్టి వారి పరుగును ఎంత విజయవంతంగా ముగించారనేది మనం అర్థం చేసుకుంటాం. మన జీవితాలను మనం దేవునికి అప్పగించుకోవటాన్ని బట్టి మనందరికీ కూడా ఇది ఒక ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్, చక్కని ప్రేరణ. మనము మన జీవితాన్ని విజయవంతంగా ముగింపు దగ్గరలో ఉన్నాం. ఆ ముగింపు రేఖను దాటించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి సిగ్గుపడక, వెనకంజ వేయక, దిక్కుతోచని స్థితిలో దిక్కులు చూడకుండా మన గమ్యం గుర్తుపెట్టుకుని పిల్లరా మనల్ని నడిపిస్తాడు. ఇవన్నీ వీరందరూ కూడా మనకి ఇన్స్పిరేషన్గా ఉన్నారు. అటువంటి విజయాన్ని పొందుకుని విజేతగా విభుని విరాజిల్లేటట్లుగా ఆరాధించుదుముగాక. ఆమేన్. Please close your eyes, I will pray for you. ప్రేమ కలిగిన తండ్రి, వందనములు నాయన.
జీవితం అనే పరుగు పందెంలో మేమున్నాము. మా ముందు ఎంతోమంది భక్తులు ప్రభువా తండ్రి ఆ పరుగును కడముట్టించారు, విజేతలుగా నిలిచారు. మమ్మల్ని కూడా మీరు నడిపించండి. మేము వీరిని ప్రభువా ఎంతో ప్రేరణగా దిద్దుబాటు చేసుకుంటానికి మాకు ఒక అవకాశం ఇచ్చారు తండ్రి. అట్టి కృప అనుగ్రహించమని, విజేతలుగా నిలబెట్టమని ప్రభుని క్రీస్తు నామున ప్రార్థించి స్తుతిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. Glory to God. Thank you one and all.